మీ పేరు?
నా పేరు డాక్టర్ పద్మావతి అండి.
ఎక్కడి నుండి వచ్చారు మీరు?
నేను హైదరాబాద్ నుంచి వచ్చాను.
అంటే దేనికోసమని ఇక్కడికి వచ్చారమ్మా మీరు?
యాక్చువల్లీ నేను మొన్న ఇరవై రెండో తారీఖు నాకు తిరుపతి సిటీ ఛాంబర్స్ వాళ్ళు ఉగాది పురస్కారం ఇచ్చారు. అక్కడ ఆరణి శ్రీనివాస్ గారు తిరుపతి ఎమ్మెల్యే గారి అధ్యక్షతలో. సో అక్కడి నుంచి తిరుమల వెళ్ళాను. తిరుమలలో కూడా దర్శనం చేసుకొని స్వామివారు వస్తూ pavankalyan గారిని మార్చి కలిసిపోదామని వచ్చాము.
మరి గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు తిరుమల ఎలా అనిపించింది అమ్మ? మీరు ఇప్పుడు బాబు గారి పరిపాలనలో తిరుమల ఎలా అనిపించింది?
ఇప్పుడు తర్వాత కొత్తగా ఏం తెచ్చారంటే స్వామివారి దర్శనానికి దివ్యాంగుల కోసము సేవకుల్ని ఉంటారు కదా, సేవకు వస్తారు కదా శ్రీవారి సేవ, వాళ్ళని నియమిస్తున్నారు. వాళ్ళు ఏంటంటే మా గురించి ఏమాత్రం తెలియదు. ఇప్పుడు నేనున్నాను ఫర్ ఎగ్జాంపుల్, నన్ను ఇలా పట్టుకుని వెళ్ళారు ఇద్దరు పర్సన్స్, వాళ్ళకి నా ఫిజికల్ కండిషన్ తెలియదు. సేవ వాళ్ళు సేవ చేయాలని వాళ్ళకు ఉంటుంది, వాళ్ళని ఉపయోగించుకోవాలని టీటీడీ వాళ్ళకు ఉంటుంది. కానీ వాళ్ళు పట్టుకునే విధానం, మాకు కొన్ని ఆపరేషన్స్ అయ్యి ఉంటాయి, పట్టుకునే విధానం తెలియదు. సో నేనేమంటున్నా అంటే నాలాంటి వాళ్ళు వచ్చినప్పుడు సేవకులు కాకుండా స్టాఫే, అంటే మా ఫిజికల్ కండిషన్ తెలిసిన వాళ్ళని కొంతమందిని నియమించి పంపిస్తే బాగుంటుందని. ఎందుకంటే చాలా తక్కువ మంది ఉంటారు నా కండిషన్ ఉన్న వాళ్ళు. అలాంటి వాళ్ళ కోసం మా కండిషన్స్ తెలిసిన వాళ్ళని మాకు అసిస్టెంట్గా మమ్మ దర్శనం చేయించుకుంటే బాగుంటుంది అని ఒకటి. ఇంకోటి ఏంటంటే శ్రీవారి సేవకు వెళ్ళిన వాళ్ళకి అక్కడ కొంచెం మర్యాద చాలా తక్కువగా ఉంది. అదొకటి నేను గమనించిన విషయం చెప్తున్నాను. ఇకపోతే రెండు వేల పదహారు చట్టము, రెండు వేల పదహారులో తీసుకొచ్చిన చట్టము ఈ రోజు వరకు కూడా ఏడు రకాలుగా ఉన్నటువంటి దివ్యాంగులని ఇరవై ఒకటి రకాలుగా చేర్చారు. బట్ ఆ ఇరవై ఒకటి రకాల దివ్యాంగులకి సర్టిఫికేషన్స్లో కానీ, తర్వాత నిజంగా వాళ్ళు సర్టిఫికేట్ ఇస్తేనే కదా ఎంతమంది ఉన్నారని తెలిసేది.
ఎవరు చేశారమ్మా అలాగా?
మోదీ గవర్నమెంట్ రెండు వేల పదహారు చట్టం తీసుకొచ్చారు. చట్టం బాగుంది, అందులోని అంశాలు బాగున్నాయి, చాలా ప్రయోజనాలు చేకూర్చేలాగా ఉన్నాయి, రిజర్వేషన్ పెంచారు, ఉద్యోగాలు వచ్చే అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. కానీ మా జనాభా ఎంతో లెక్కే తేల్చకుండా ఎన్నాళ్ళు అదే మూడు శాతం అదే నాలుగు శాతము అని ఒక మీమాంసలో పడే ఉంచేశారు. సో చట్టాన్ని చాలా చట్టం చేయడం ఎంత ముఖ్యంగా భావిస్తారో దాన్ని ఆ రోజుతో సంతకాలు పెట్టి వదిలేయకుండా చట్టాన్ని ఇంప్లిమెంట్ చేసినప్పుడే కదా నాలాంటి వారికి దొరుకుతుంది. ఇంకో మాట కూడా అంటున్నారు, పోలియో ఇరాడికేషన్ అయిపోయింది, దివ్యాంగులు తగ్గిపోతున్నారు అని వేరే వాళ్ళని యాడ్ చేశాము అంటున్నారు. కానీ ఇప్పుడు నేనున్నాను, నా ఏజ్ ఇప్పుడు నా ఫిఫ్టీ ఇయర్స్ క్రితం నాకు పోలియో వచ్చింది, ఈ ఫిఫ్టీ ఇయర్స్ సఫర్ అవుతున్నాం కదా. What about ఇప్పుడు నా ఏజ్ ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి? కొన్ని ఈ ఈ కొన్ని రాజకీయ మార్పుల వల్ల కొన్ని జనరేషన్స్ దివ్యాంగులు ఉద్యోగాలు కోల్పోయారు, వారి హక్కును కోల్పోయారు. వాటి కోసం మేము ఇంకా జీవితాంతం పోరాడుతూనే ఉన్నాము. ఇప్పుడు మొదటి నుంచి పోరాడుతున్న వాళ్ళల్లో మేము ఉద్యోగాలు లేకుండా ఇంకా నిరుద్యోగులుగానే ఉండిపోయాము, అయినా పోరాడుతున్నాము, ఇంకా మంచి రోజు వస్తుంది. ఇప్పుడు కొత్తగా ఆశ ఏంటి చిగురించిందంటే ఆహ్, ఈ దేశంలో, ఈ రాష్ట్రంలోనే కాదు, నేను ఒక ఆంధ్రప్రదేశ్ అని కాదు, తెలంగాణ అని కాదు, తెలుగు అని కాదు, మన భారతదేశంలో ఉన్నటువంటి దివ్యాంగులు అందరి కోసం తయారు చేసిన చట్టం రెండు వేల పదహారు దివ్యాంగుల చట్టం. దివ్యాంగులు అనే పేరు పెట్టి మమ్మల్ని దేవుడితో సమానంగా చ- పెట్టారని సంతోషపడాలో, ఆ పేరు పెట్టి మమ్మల్ని పట్టించుకోకుండా వదిలేశారనుకో. ఇప్పుడు వినాయకుడికి ఎంత దివ్యాంగుడు అనే పేరు ఉంది, వినాయకుడికి ఒక పేరు. మరి వికలాంగులకు ఆ పేరు పెట్టినప్పుడు అంతే ఆ, ప్రేమతో భక్తితో చూసుకోవాల్సిన అవసరం ఉంది కదా. కాబట్టి ఈ దేశంలో మొత్తం ఉన్న జన్ ఆ, దివ్యాంగులకి ప్రయోజనం చేకూర్చాలంటే ఈరోజు అందరికీ ఒక దేవుడిలాగా, ఒక దిక్సూచిలాగా, ఒక భగవంతుడిలాగా కనిపిస్తున్నారు ఒక pavankalyan గారు. ఎందుకంటే ఆయన రాగానే దివ్యాంగుల పెన్షన్ అంటే, దివ్యాంగులు అంటే నాలాంటి వాళ్ళు, అసలు ఏ మాత్రం ఆధారం లేకుండా ఉన్న వారి కోసము పదిహేను వేలు జ- చేశారంటే పెన్షన్ని. ఇంకా వాళ్ళు కనీసము వాళ్ళు మందులకి వాళ్ళ జీవనానికి సరిపోతుంది అంటే ఆయనకు అర్థమైంది. ఒక దివ్యాంగుడు కదలలేకుండా బయటికి రాకుండా ఉన్న దివ్యాంగుడు బతకాలంటే ఎంత డబ్బులు ఇస్తే వాళ్ళు గౌరవంగా బతుకుతారనే విషయం ఆయనకు తెలిసి ఆయన ఈ- ఈ స్టెప్ తీసుకున్నారు. ఈ స్టెప్ ఒక ఆంధ్రప్రదేశ్కే కాదు సార్, దేశం మొత్తం అమలయ్యేలాగా, దివ్యాంగులందరికీ ప్రయోజనం చేకూర్చేలాగా చేయవలసిందిగా వారికి ఒక రిక్వెస్ట్ చేసి కలిసిపోదామని రావడం జరిగింది.
మరి ఎలా అనిపించింది ఆ, pavankalyan గారి పరిపాలన ఈ వంద రోజుల్లో?
ఈ వంద రోజుల్లో చాలా చూస్తున్నాం కండి, ప్రతి ప్రతి అడుగు ఒక ఒక ముందుకు తీసుకెళ్లే అడుగే కానీ ఆ, సమాంతరంగా కూడా కాలేదు, ఒక అడుగు ముందుకే వేశారు. అన్ని ఒక రాజకీయ పార్టీగా ఆయన చేసుకుంటున్నారు అని నాకు అనిపించలేదు. ఒక మానవత్వం ఉన్న ఒక మనిషిలాగా ఏ ఏ స్- సమస్యకి ఎలా స్పందించాలి, ఏ స్- ఏ పరిష్కారం రావాలి. మన ఒక రీల్స్లో ఒక ఒక మాట నాకు చాలా నచ్చింది, నేను దాన్ని ట్యాగ్ కూడా చేసి పెట్టుకున్నాను. ముందు సమస్య వినండి, వినండి, వింటే కదా తెలిసేది అన్నారు. నాకు నిజంగా చాలా, ఎందుకంటే మేము వెళ్ళినప్పుడు అందరూ నాయకులు ఏ పార్టీ అయినా సరే గబగబా వెళ్తూ వెళ్తూ బిజీ బిజీగా వెళ్తూ అడుగు నించోకుండా మాట్లాడతారు. నేను ఈ విషయాన్ని చాలా బాధపడతా. సార్ మీరు వినడానికి కూడా ఓపిక లేకపోతే నేనేం చెప్పాలి సార్ అనేదాన్ని చాలాసార్లు. So for the first time వినండి వినండి అని చెప్పిన నాయకుడు pavankalyan గారు.
మేదరమెట్ల నుంచి వచ్చామమ్మా. మేదరమెట్లో డాక్టర్ వెంకటేశ్వరరావు, నిమ్మల వెంకటేశ్వరరావు అనే అతను ఇంటి పని చేయించుకున్నాడు. మేస్త్రి పని చేయించుకున్న తర్వాత అరవై మూడు లక్షల రూపాయలు ఇంకా ఇవ్వాల్సి ఉంది. ఇవ్వవలసిన డబ్బులు ఇవ్వకుండా ఎస్పీ ఆఫీసులో రిపోర్ట్ చేసినప్పటికీ కూడా మరి సిఐ గారికి రికమెండేషన్ చేశారు. సిఐ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు వెంకటేశ్వరరావు గారు డబ్బులు ఇవ్వనంటున్నారు, కాబట్టి మేమేం చేయలేమని చెప్పి చేతులు చేయడం జరిగింది. మరి మేము మన pavankalyan గారిని నమ్ముకొని ఇక్కడికి వచ్చి వారి ద్వారా న్యాయం చేయించుకోవాలని చెప్పి మంగళగిరి రావడం జరిగింది.
మా పాపకు ఫోర్ ఇయర్స్, ఇప్పుడు దాకా కూర్చోదు, నడవదు, మాట్లాడదు. ఏదైనా స ప్రభుత్వం నుంచి ఏదైనా సాయం చేస్తారని మేము ఎమ్మెల్యే రికమెండేషన్ కాగితాలు తీసుకొని రమ్మంటే కాగితాలు తీసుకొని డాక్టర్ సర్టిఫికేట్ తీసుకొని వచ్చాం.
మరి ఇప్పుడు తిరుపతి దేవస్థానంలో లడ్డు గురించి ఇష్యూ అనేది జరుగుతుంది కదా అండి, దానికి మీకే మీరేమంటారు?
టెక్నికల్గా ఆ టెస్టులు ఏంటో మనకి తెలియదు కానివ్వండి, ఒకప్పుడు దర్శనం చేసుకొని బయటికి రాగానే ఆ లడ్డు కౌంటర్‌కి వెళ్ళకముందే ఆ స్మెల్ వచ్చేది.
ఏ స్మెల్ అమ్మా?
ఒక మంచి ఆహ్, సుగంధ పరిమళం, ఒక పచ్చ కర్పూరం, ఒక ఆవు నెయ్యి, నెయ్యి, కర్పూరం కలిసిన ఒక మంచి స్మెల్ అరోమా వచ్చేది. ఇవాళ
అంటే ఏ టైంలో?
అదే ప్రసాదాల కౌంటర్‌కెళ్ళే దారి అంటే ప్రసాదం అంత సుగంధభరితంగా, అంత క్వాలిటీగా ఉండేది ఒకప్పుడు ప్రసాదము. ఇప్పుడు నిజంగానే లేదండి. నిజంగా లేదు. ఆ స్మెల్ లేదు. దగ్గరికి ఇలా పెట్టుకున్నా కూడా ఇప్పుడు నా కారులో ఉంది లడ్డు.
అంటే గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు బాలేదు అంటున్నారా మీరు?
బాలేదంటే నేను గత ప్రభుత్వంలో వెళ్ళలేదు. కానీ క్వాలిటీ అయితే పడిపోయింది. ఇప్పుడు నేను చానా నా చిన్నప్పటి నుంచి తిరుపతి వెళ్తున్నాను కదా! ఒకప్పుడు తిరుపతి ప్రసాదం రాను రాను క్వాలిటీ తగ్గిపోతూ మరి ఈ మధ్య కాలంలో జీరోకి పడిపోయింది. లడ్డు అంటే భయపడుతున్నారు. ఇప్పుడు లడ్డు ఇప్పుడు తిరుపతి వెళ్తున్నాను అంటే లడ్డు తేండి అని ఎవరు చెప్పట్లేదు.
మరి ఇలా చేసిన వారిని ఎలా శిక్షించాలని మీరు కోరుకుంటున్నారు?
ఆహ్, అది తెలియాలండి. ఆహ్, భగవంతుడి కార్యం అది. భగవంతుడిని ఎవరైనా మోసం చేయలేస్తారా? మనుషులు ఏంటో టెస్టులు చేసుకుంటారు, ఏదో చేస్తారు కానీ భగవంతుడిని ఎవరు టెస్ట్ చేయలేరు కదా! అందుకనే మన్ బహుశా మనందరి తరపున మానవ తప్పిదాలకి పరి పరిహారంగా ఆయన దీక్ష చేస్తున్నారు. నిజంగా మంచి పనండి. అంతే మనుషుల్ని ఎంతమందినని ఏమంటాము? ఇది జరిగింది తప్పు అని తెలుసు. తప్పే జరిగింది. ఓకే. కానీ దీనికి ఎవరిని శిక్షిస్తాము, ఎలా శిక్షిస్తాము అనేది ప్రభుత్వాలు చూసుకుంటాయి.
ఇక్కడికి వస్తే మీ ప్రాబ్లం అనేది సాల్వ్ సాల్వ్ అవుతుందని మీరు నమ్ముతున్నారా?
అదే నమ్మకంతో వచ్చామమ్మా. డిప్యూటీ సీఎం గారు సమస్యల పరిష్కారం చేస్తారని చెప్పి మాకు తెలుస్తున్న సమాచారాన్ని బట్టి మేము తెలుసుకొని వచ్చాము ఇక్కడికి. ఈ న్యాయం జరిగితే ఉద్దేశంతో మేము వచ్చామమ్మా.
ఎప్పుడు జరిగింది మీకు ఇలాగా?
మాకు జరిగి ఇప్పటికీ ఆరు నెలల క్రితం బిల్డింగ్ కట్టడం అయిపోయిందమ్మా. బిల్
అంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు జరిగింది.
జరిగిందమ్మా, జరిగింది. అప్పుడు ఆ సి ఎవరైతే మనకి ఎస్పీ గారు ఉన్నారో వారు కూడా పంపించడం జరిగింది అక్కడికి. అయినప్పటికీ స్థానిక అద్దంకి సిఐ గారు మేమైతే ఏం చేయలేం, మా వల్ల కాదు అని చెప్పి చేతులెత్తేయడం జరిగిందమ్మా. ఇప్పుడు ఈ ప్రభుత్వాన్ని నమ్ముకొని మేము ఈరోజు pavankalyan గారి దగ్గరికి రావడం జరిగింది.
గత ప్రభుత్వం ఉన్నప్పుడు మీకు ఏమైనా
ప్రజలు కష్టం ఏం సాయం రాలే. పాపకి ఆన్లైన్లో కానీ ఎనిమిది నెలలు పింఛన్ ఎక్కించాము, ఆ పింఛన్ ఇవ్వట్లేదు.
ఇక్కడికి వస్తే మీ ప్రాబ్లం సాల్వ్ అవుతుందని మీరు నమ్ముతున్నారా?
నమ్మి వచ్చాము.
మరి pavankalyan గారు దీక్షలో ఉన్నారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపిస్తుందండి. భగవంతుని సన్నిధిలో ఎప్పుడూ పాజిటివ్ వైబ్రేషన్స్‌తో ఉన్న ఒక వ్యక్తి పరిపాలన ఎలా చేస్తాడు అనేది మనం ఆ పెద్దాయన ఎన్టీ రామారావు గారిని చూసాము. ఆ తర్వాత అలాంటి ఒక మంచి నాయకుడిని, అంటే ఒక దేవుడు అనే ఒక దేవుడు ఒక రాజకీయ నాయకుడిని ఎవరు దేవుడు అనరు. ఎందుకంటే ప్రతి రాజకీయ నాయకుడు కొన్ని తప్పులు చేస్తారు అనేది అది ఇగ స్టాండర్డ్ స్టేట్మెంట్. సో, దేవుడు అనేది ఒక ఎన్టీ రామారావు గారిని, ఆ తర్వాత pavankalyan గారిని.
మరి ఎలా అనిపించింది pavankalyan గారి వంద రోజుల పరిపాలన?
వంద రోజుల పరిపాలనలో గత ప్రభుత్వం కంటే మెరుగైన పరిపాలన చేస్తారని చెప్పి నమ్మకం అయితే ఉంది. అయితే గతంలో ఉన్న ప్రభుత్వం ఎక్కడా కూడా ప్రక్షాళన చేసి, అంటే ఎక్కడ కూడా మట్టి వేయటం లాంటివి కానీ రోడ్లు బాగు చేయటం లాంటివి కానీ ఇటువంటి ఎక్కడ జరగలేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక pavankalyan గారు మాత్రం గ్రామానికి లక్ష రూపాయలు ఇవ్వటం, దాంతోపాటు జెండా ఆవిష్కరణ కూడా ఏదైతే ఆగస్టు పదిహేను జెండా ఆవిష్కరణ కూడా ఉందో దానికి కూడా లక్ష రూపాయల వరకు ఖర్చు పెట్టుకోవచ్చు అనేది మరి ఆయన పెట్టడం కూడా బాగుంది. ఇంకా బాగా చేస్తారనే ఉద్దేశం అయితే ప్రజల్లో ఉందమ్మా.
మరి వైసీపీ వాళ్ళు ఎటువంటి ఆ, ఎటువంటి హెల్ప్ అనేది జరగట్లేదు, ఏమీ పట్టించుకోవట్లేదు, ఏమీ చేయట్లేదు అని అంటున్నారు. దానికి మీరేమంటారు?
అమ్మ, గత ప్రభుత్వంలో అయితే నవరత్నాలు ఇస్తున్నాము అని చెప్పే పేరుతో ఎక్కడా కూడా మరి ఏమంటారంటే డెవలప్మెంట్ అనేది ఎక్కడ చేయలేదమ్మా. డెవలప్మెంట్ కోసం ఎక్కడ చేయలేదు. అట్లాగే రాష్ట్రంలోకి ఎక్కడా కూడా ఒక కంపెనీ కూడా రాలేదు. వంద కంపెనీలు మొత్తం కూడా తిరిగి బయటికి వెళ్ళిపోవడం జరిగింది. ఇప్పుడైనా ఈ చంద్రబాబు నాయుడు గారు నమ్ముకొని కొన్ని సంస్థలు రావడానికి ముందుకొచ్చినాయి. ఈ రావటం వల్ల పేద ప్రజలకి అలాగే ఎవరైతే యువత ఉంటారో యువతకు కూడా ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుందమ్మా.
తిరుపతి లడ్డు విషయంలో ఒక ఇష్యూ అనేది జరుగుతుంది కదా అండి, దాని గురించి మీరేమంటారు?
అమ్మ, అన్ని మతాలు సమానమే. ఈ మత మతానికి సంబంధించిన దాంట్లో కొవ్వు పదార్థాలు కలపడం అనేది చాలా దుర్మార్గం. అటువంటి జరుగుంటే కంపల్సరీగా ఎవరైతే దానికి బాధ్యులు ఉన్నారో వాళ్ళని శిక్షించాల్సిన అవసరం ఉంది. అలాగే ఏ మతం అయినప్పటికీ హిందూ మతం కావచ్చు, క్రిస్టియన్ మతం కావచ్చు, అలాగే మరి ముస్లిం మతం కావచ్చు, ఏదైనప్పటికీ కూడా అందరూ కూడా అన్ని మతాలు అన్ని మతాలను కలుపుకొని కలుపుకొని పోవటమే ప్రభుత్వ ధ్యేయంగా ఉండాలని చెప్పి మాత్రం నేను చెప్ చెబుతున్నాను.
మరి ఇలా జరగలేదు, ఇదంతా బాబు గారు తప్పుడు ప్రచారం అని అంటున్నారు వైసీపీ వాళ్ళు, మీరేమంటారు దానికి?
గత ఆరు నెలల క్రితమే ఈ రిపోర్ట్ వచ్చినట్టుగా కూడా చెబుతున్నారమ్మా. లేదు అంటే నిజ నిర్ధారణ చేయాల్సిన అవసరం ఉంటుంది. సిబిఐ ఎంక్వైరీ చేయమని కూడా ఒక పక్క చెబుతూ ఉన్నారు. ఆ సిబిఐ ఎంక్వైరీ కూడా వెనకాడగాల్సిన పని లేదు. నిజ నిర్ధారణ తేలితే ప్రజలు దాన్ని కూడా అనుసంధానం చేసుకుంటారు. చెప్పిన దాన్ని బట్టి ఏ ప్రభుత్వం మంచిది, ఇది నిజమా అబద్ధం అనేది సిబిఐ నిక్కు నిగ్గు తెలిసిందని నమ్మకం అయితే ఉందమ్మా.
మరి pavankalyan గారు దీక్షలో ఉన్నారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
pavankalyan గారి దీక్ష అంటే ఆయన బీజేపీతో మతంతో ముడిపడి ఉన్నాడు. అయినప్పటికీ నిన్న చెప్పిన దాంట్లో అన్ని మతాలని కలుపుకొని పోతానే మాట చెప్పారు. అయినప్పటికీ ఇది ఒక మతానికి సంబంధించిన లడ్డూ ప్రసాదాల గురించి ఏదేమైనా సరే నిగ్గు తేలాల్సిన అవసరం మాత్రం ప్రభుత్వానికి అయితే ఉంది.